ఎన్నికల సంగ్రామం ప్రారంభమైంది. పంచాయతీ ఎన్నికలు మొదలవడంతో స్థానిక శాసనసభ్యుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు పూనుకుంటున్నారు. ఒక పక్క గ్రామాల్లో క్యాండిడేట్లు దొరకక కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా ఇద్దరున్నారా ముగ్గురున్నారా అలాకెళ్ళి మేము ఒకరు తెచ్చుకుందామనే ప్రయత్నం చేస్తూనే, మరొక పక్క మొన్న ఇందిరమ్మ చీరల పంపిణీ విషయంలో కానీ మహిళలకు ఇంట్రెస్ట్ డ్వాక్రా సంఘాలకు ఇంట్రెస్ట్ ఇచ్చిన విషయంలో కానీ సుమారు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి పది సంవత్సరాలు క్యాబినెట్ అనుభవించినటువంటి వ్యక్తి ఏం చేస్తాడో కూడా తెలియకుండా మాట్లాడుతుందంటే ఆయనకున్నటువంటి ఫ్రస్ట్రేషన్ నేను అర్థం చేసుకోగలుగుతాను. ఎందుకంటే పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏకఛత్రాధిపత్యం వెళ్ళినటువంటి ప్రశాంత్ రెడ్డికి నేడు జరుగుతున్నటువంటి సంఘటనలు జీర్ణించుకోలేకపోతుంది. ప్రజాపాలనలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అయితేనేది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సంక్షేమాలు అయితేంది, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో జీర్ణించుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేసే కుట్రలో భాగంగా తప్పుడు ఆరోపణలు, తప్పుడు మాటలు మాట్లాడుకుంటూ ఈ జిల్లా ప్రజలను పక్కదో పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఉదాహరణకు తొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళు ఒక్కరోజు కూడా మహిళల తీసుకున్నటువంటి డ్వాక్రా మహిళల రుణాలకు ఇంట్రెస్ట్ మాఫీ చేసినటువంటి పాపాన పోలేదు, వాళ్ళను లెక్కలోకి కూడా తీసుకోలేదు. ఇవాళ ఎప్పుడైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటి మహిళలను కోటీశ్వరులు చేస్తాను ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాడో, ఇక మహిళల్లో మా ప్రాధాన్యత తగ్గుతుందని భావించినటువంటి ప్రశాంత్ రెడ్డి ఇంట్రెస్ట్ విషయంలో తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. మేము ఎప్పుడు ఇచ్చినామని కాదు, నువ్వు తొమ్మిది సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేవని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. మేము ఎప్పుడు ఇచ్చినాము? ఎలక్షన్లు వస్తున్నాయని ఇచ్చినామా? మరి ఎలక్షన్లు గత మూడు నెలల క్రితం లేవు, అప్పుడు మేము ఇచ్చినామా లేదా చూసుకో. అంతకుముందు ఆరు నెలల క్రితం ఎలక్షన్ లేవు, మేము ఇచ్చినామా లేదా చూసుకోవాల్సిన అవసరం నీకు ఉంది. కానీ కేవలం వాళ్ళని పక్కదో పెట్టించే ప్రయత్నం నువ్వు చేస్తున్న చూడు, అది నీకే బూమరాంగ్ అవుతుందనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలా. రెండవది, ఇందిరమ్మ చీరల విషయంలో ప్రశాంత్ రెడ్డి వీడియోలలో తప్పుడు మాటలు మాట్లాడుతూ ప్రజలను పక్కదో పట్టిస్తున్నాడు. ఆడపడుచులు గ్రహించిర్రు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లోకి వస్తున్నారంటే అన్న ఎంత మంచిగా ఈ చీరలు కట్టుకొని చూపిస్తున్నారు మాకు.
అంటే ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన మంచిగా ఉన్నదని చెప్తున్నారు. కానీ మీ కాలంలో మీరు ఇచ్చిన ప్రతి చీరను రోడ్డు మీద నచ్చక కాలబెట్టిన సందర్భాలు చూసినాం. వ్యవసాయదారులు అయితే పొలాలకు పిట్టల కావల కోసం కట్టినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ చీరలు మీరు ఏం చేసిర్రో గుర్తుంచుకోవాల్సిన విషయం ఉంది. ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని చెప్పు. నువ్వు అంటున్నావు ఎప్పుడు ఇవ్వాలి, మేము బతుకమ్మకి ఇచ్చినామంటున్నావు. నువ్వు ఇచ్చిన బతుకమ్మ చీరను బజార్లో వారేసినప్పుడు ఏ రోజు బతుకమ్మకు ఈ ఈ తెలంగాణ ఆడపడుచు చీర కట్టుకున్న పాపన పోలేదు. నువ్వు ఇచ్చిన బతుకమ్మ కోసం ఇచ్చిన చీరను బజార్లో వేసి అగ్గిపెట్టిన విషయాన్ని నువ్వు గుర్తుంచుకోకపోతే వాళ్ళ పాపాలు తలిగి వాళ్ళ శాపనార్థాలకే ఇవాళ నువ్వు అధికారం కోల్పోయినావు కదా. అది బుద్ధి లేక ఇంకా నువ్వు చీరల గురించి మాట్లాడుతున్నావు. ఇవాళ చీరలను మా ఇంటి ఆడపడుచులు ఏ చీరలు కడతారో ఆ చీరలను ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి బతుకమ్మ చీరలను జాగ్రత్తగా సమయం తీసుకున్నా సరే నేత మంచిగానే ఇవ్వండి, వాళ్ళకు మంచి డిజైన్లో చీరలు అందించాలని ఇస్తే నువ్వు వాటిని కూడా విమర్శిస్తున్నావంటే నిన్ను ఏం మాట్లాడాలో మాకు అర్థమవుతుంది. ఒక పక్క ఈ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమాల పైన గ్రామ గ్రామాన కాంగ్రెస్ అభ్యర్థులే గెలుస్తారని ప్రజల వైపు నుంచి మీకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ తట్టుకోలేక నువ్వు మాట్లాడుతున్న ఈ తప్పుడు మాటలు ప్రజలు నమ్మరు. ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల నలభై ఐదు గ్రామ పంచాయతీలు వార్డు మెంబర్లు నూటికి నూరు శాతం ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ప్రజాపాలన వల్ల మొత్తంకు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడుతున్నాయని భావించినటువంటి ప్రశాంత్ రెడ్డి తప్పుడు ఆరోపణలు కూడుకున్నాడు. ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి రాబోయే స్థానిక సంస్థల్లో కూడా నీకు పంచాయతీ ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్తారు. నువ్వు నీకు జాగ్రత్తగా చెప్తున్నావు, నువ్వు ఏ క్షణాన్న ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడినా ప్రతిసారి నీకు అన్యాయమే జరిగింది. నువ్వు తప్పుడు మాటలు మానుకో, కనీసం ప్రజలు నీ గురించి పాజిటివ్ ఆలోచిస్తారని చెప్తున్నా. రాజకీయాలు చెయ్యొచ్చు, కానీ నిజాల విషయంలో మాట్లాడు. నువ్వు రాజకీయాలు ఈ ప్రభుత్వం తప్పు చేస్తుంటే సరి సూచనలు ఇచ్చే ప్రయత్నం చేయి. కానీ కేవలం హైదరాబాద్లో నీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఇక్కడ నువ్వు, మీరిద్దరు కూడా కేవలం తప్పుడు మాటలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. మొన్న జూబ్లీహిల్స్లో జరిగిన రిజల్టే మీకు పునరావృతమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా, ప్రజాపాలనలో సంక్షేమ ఫలాలు మన ముందుకు వస్తున్నప్పుడు ఆ సంక్షేమ ఫలాలు నిరంతరం కొనసాగాలి. ఆ కొనసాగింపు మరింత తోడవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గ్రామాల్లో ఎవరు నిలుచున్నా వాళ్ళకు సానుభూతి పరుల కాంగ్రెస్ సానుభూతి పరులను గెలిపించి రేవంత్ రెడ్డి యొక్క సంకల్పానికి మీరు బాసటగా నిలుస్తారని భావించి ఖచ్చితంగా మీ ఆశలు, ఆలోచనలు, మీ ఆశీర్వాదాలు కాంగ్రెస్ వైపే ఉంటాయని భావిస్తూ ప్రశాంత్ రెడ్డికి మరొకసారి హెచ్చరిస్తున్నా, ఖచ్చితంగా నీ నడక మార్చుకోకపోతే అది నీకు మరింత నష్టం జరుగుతుందని సందర్భంగా సూచిస్తున్నాను.